హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే మొన్న శనివారం రోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి వెళ్ళామండి సేవ కోసమని. ఎంత అదృష్టం అంటే అంత అదృష్టంగా అయితే భావించాను. ఈ వీడియోలో మీకు మేము వెళ్ళిన డీటెయిల్స్ అవన్నీ చెప్తానండి. ఫస్ట్ అయితే మేమందరం ఆటోలో చేరుకున్నాము. ఒక 10 మంది సేవకు అనుకుని చెప్పి గుంటూరు నుంచి ఒక 5గురు వచ్చారు. మంగళగిరి నుంచి అయితే ఒక 5గురు కలిసి వెళ్ళామండి. ఇది గుడి ఎంట్రన్స్ అనమాట. ఈ ఎంట్రన్స్లో పార్కింగ్ ఏరియాకి ఫస్ట్ అయితే పార్కింగ్ అని చెప్పి కొన్ని వెహికల్స్ని అయితే ఉంచారు, కానీ తర్వాత సీఎం గారు వచ్చే ముందు అయితే తీసేశారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. చాలా అట్టహాసంగా అయితే చేశారండి. చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు. ఇది లోపలనమాట. పూలు వాతావరణం అది చాలా బాగుంది. ఇది టీటీడీ వాళ్ళ అనుబంధ గుడేనండి, వెంకటపాలెంలోదనమాట. అక్కడ ఎలాగైతే పద్ధతులతో చేస్తారో ఇక్కడ కూడా అలాంటి పద్ధతులతోనే చేస్తారు. చాలా బాగా చేశారనమాట. ఈ గుడికైతే నేను ఫస్ట్ టైం వెళ్ళాను. ఆ వాతావరణం అది నాకైతే బాగా నచ్చింది. వెంకటేశ్వర స్వామి ఆయన నాకు ఈ అదృష్టం కల్పించాడని నేనైతే భావించాను. అందులో శనివారం రోజు వచ్చింది కదా, ఇంకా బాగుందండి. ఇదిగోండి ఇక్కడ వాతావరణం పూలతో అది బాగుంది. చాలామంది ఇదే ఎంట్రన్స్ అయ్యేసరికి కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యామన్నమాట. గుడి ఇంత బాగుంటుందా అని చెప్పి. అందులో పూలతో బాగా చేశారండి. అడుగడుగునా పూలతోనూ సెట్టింగ్స్ కూడా అన్నీ బాగా చేశారు. ఇది గంట అండి, పెద్ద గంట అందదు కానీ అది ఒక డెకరేషన్ లాగా అయితే ఉంచారు. మేము వెళ్ళేసరికి మార్నింగ్ అవడంతో ఇంకా డెకరేషన్ అయితే పూర్తి కాలేదు. కళ్యాణం సాయంత్రం 6 దగ్గర నుంచి అనమాట. అందుకని ఇంకా బంతి పూలతో వాటితో అయితే అలంకరణ చేస్తున్నారు. ఆ పూలు చూసారండి, ఇంకా చాలా ఉన్నాయి. ఈ పూలన్నీ మాలలుగా ఆ గుడి ప్రాంగణం అంతా అలంకరించాలన్నమాట. మేము మార్నింగ్ 10కి వెళ్ళాము, ఇంకా అదైతే కంప్లీట్ అవ్వలేదు. ఇదిగోండి ఇది లోపలనమాట. కొంచెం తిరుపతిలో ఉన్నట్టే ఉన్నాయి. తిరుపతి అంతా అంటే మనకి ఆ ఫీలింగ్ వేరు తిరుపతి అనేది, కానీ వాళ్ళదే కాబట్టి పద్ధతులు కానీ గుడి అది కానీ చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి బాక్సుల్లో భక్తులందరికీ సాయంత్రం అయ్యేసరికి, కళ్యాణం మొదలయ్యేసరికి భక్తులు ఇబ్బంది పడకుండా ఫుడ్ అయితే పార్సిల్ చేయించి ఇచ్చారు. ఇదిగోండి ఇది ఫుడ్ పార్సిల్స్ వెళ్తున్నాయి అన్నమాట భక్తుల కోసం అని చెప్పి. ఇవి ఒక్కొక్కళ్ళు తిరగకుండా ఎండలో కష్టపడకుండా అది మార్చుకుని అయితే వెళ్తున్నారు. ఇది లడ్డూ కౌంటర్ అనమాట. ఆ గుడికి కోసమని అది లడ్డూ కౌంటరు. ఈ గుడి అంతా చూసారా ఎంత బాగా డెకరేట్ చేశారో. కొన్ని అయితే ఆర్టిఫిషియల్గా చేశారు, కొన్ని అయితే పేపర్ పూలతో చేశారు, కొన్ని అయితే మామూలు బంతి పూలతో న్యాచురల్గానే చేశారండి. ఈ బాక్సులు ఈ ఒక రకం ప్యాకింగ్ చేశారు. ఇవి ముందు రోజు చాలామంది సేవకులు అయితే చేశారు. మమ్మల్ని దానికి పిలిచారు కానీ మేమైతే వెళ్ళలేదండి. తెల్లారి పొద్దున వెళ్ళాం. ఇవన్నీ వాహనాలండి, స్వామివారి ఊరేగింపు కోసం అన్ని వాహనాలు అన్నమాట. ఆదిశేష వాహనం, చంద్రప్రభ వాహనం, సూర్యప్రభ వాహనం, కల్పవృక్ష వాహనం. ఇది గుడి మొత్తం ప్లానింగ్ అనమాట. అది అక్కడ అద్దంలో ఒక చోట పెట్టి గుడి అయితే ఎట్లా ఉంటుందో ఏంటి అనేది ఒక మోడల్ లాగా అక్కడ పెట్టారనమాట. అన్ని పక్కల నుంచి ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలా విస్తీర్ణంగా కట్టారండి. మాకు మంగళగిరి పక్కన ఉన్నా కూడా నేనైతే వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఆయన అలా పిలిచారని నేను అనుకున్నాను. ఆ తర్వాత అయితే ఇదిగోండి సేవకులు మళ్ళీ ఇంకోవైపు ఇట్లా బాక్సులు అందిస్తున్నారు. ఇవి ఫుడ్ పార్సిల్స్ అనమాట. కొంతమంది సేవలు అయితే ఇట్లా మాలల దగ్గర కూర్చున్నామండి. మమ్మల్ని కూడా ఇలా మాలలు కట్టమన్నారు. మేము కూడా మాలలు కట్టడానికి అయితే కూర్చున్నాము. మేము వెళ్ళాం కదా ఐదుగురుము, మా గ్రూప్లో ఐదుగురు, అంటే ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళం. తర్వాత గుంటూరు నుంచి వచ్చిన వాళ్ళు అయితే ఐదుగురు, మొత్తం 10 మంది మేము గ్రూపు. కానీ మా గ్రూప్లో చాలామంది అయితే వచ్చారు. వాళ్ళు 200 మెంబర్స్ దాకా ఉన్నారు ఒకసారి గారి తరఫున. ఇదిగోండి మాలలు కట్టమంటే మా వాళ్ళు గజమాలు లేవు అనుకుని చెప్పి ఫస్ట్ అయితే లావుగా కట్టారు. ఒకరికొకళ్ళు పోటీ పడి చాలా యాక్టివ్గా అయితే కట్టారు. కానీ వాళ్ళు చెప్పడం ఏంటంటే సన్నగా కట్టండి అమ్మా డెకరేషన్ కోసం అని చెప్పి చెప్పారు. మాలలు కట్టేవాళ్ళు కట్టారు. కొంతమంది రాని వాళ్ళు అయితే వాళ్ళకి అవి ఇచ్చి హెల్ప్ చేశారనమాట. ఏదైనా మొత్తానికి దేవుడి పని అనుకుని యాక్టివ్గా చేయడం అండి. ఇదిగోండి మాల అయితే ఇలా సన్నగా రావాలంట, అలాగైతే కొంచెం చేశారు. ఇదిగోండి ధ్వజస్తంభం అయితే ఇవన్నీ ఆర్టిఫిషియల్ పూలతో అయితే చేశారు. ఇక్కడ కూడా చాలా బాగుంది. ఇదంతా అయ్యేసరికి మాకు మధ్యాహ్నం 12 అయిపోయిందండి. ఇంకైతే మేము భోజనాల కోసమని బయటకు వచ్చేసాం. భోజనాలు కూడా చాలా బాగా పెట్టారండి, ఎక్కడ ఏ లోపం లేకుండా. అక్కడి నుంచి ఎండలో అనమాట. కాకపోతే టెంట్లు తక్కువ వేశారు కానీ ఆ భోజనాల దగ్గర కౌంటర్లు ఎక్కువ లేకపోయేసరికి కొంచెం రద్దీగా అయితే ఉంది. ఇలాంటి చోట అదైతే కామన్ అనుకోండి. కాకపోతే ఇక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా భోజన సౌకర్యాలు కూడా అన్నీ చాలా బాగా అరేంజ్ చేశారు. ఈ భోజనాలు చేసిన కాడి నుంచి ఇక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసామండి. ఇది గుడికి ఇంకో పక్కన అనమాట. అది కూడా మీకు తెలుస్తుందని చెప్పి నేనైతే కొద్దిగా వీడియో అయితే తీశాను. భోజనాలు చేసి ఇక్కడైతే మేము ఈ శ్రీవారి సేవ అని చెప్పి స్కార్ఫ్లు అయితే ఇస్తారండి. ఆ స్కార్ఫ్ల కోసం అయితే వెయిట్ చేసాం కానీ మాకైతే స్కార్ఫ్లు అందలేదు. మా లీడర్ గారు మిస్టేక్, లీడర్ గారు కూడా కాదండి, ఆయన పైన సార్ గారు కొంచెం మాకైతే అందజేయలేకపోయారు. కానీ తర్వాత సేవకైతే అది ఉన్నా లేకపోయినా పర్లేదు అన్నారు. ఇంక మేమైతే అది లేకుండానే కొద్దిగా అయితే సేవ చేసుకున్నాం. ఇవన్నీ గ్యాలరీలాగా కుర్చీలు అవన్నీ వేసి అయితే అరేంజ్ చేశారండి. ఈ కళ్యాణం కోసం మనము ఒకరోజు కళ్యాణం చూడడం అనుకుంటాం కానీ ఈ అరేంజ్మెంట్స్ అవి చేయడానికి ఎక్కడికక్కడ ఏటికి సంబంధించిన సిబ్బంది వాళ్ళైతే ఉంటారు కదండి. ఇదిగోండి చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారని చెప్పి ఆయన సెక్యూరిటీ కోసం అయితే పోలీసులు గుడి ముందు అయితే కూర్చున్నారు. గుడి లోపలికైతే భక్తుల్ని రెండింటి కాడి నుంచి దర్శనానికి అయితే ఆపేశారు. ఇదిగోండి స్వామివారి కళ్యాణ రథం అనమాట. ఇక్కడి నుంచి ఇది కళ్యాణానికి వెళ్ళడానికి ఇంకో ఎంట్రన్స్ అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్గానే చెప్పచ్చు. ఇక్కడ నుంచి 7 ద్వారాల ద్వారా లోపలికి వెళ్తున్నట్టు. అదేంటంటే మనం వైకుంఠంలో వెళ్తున్నామా అన్న ఫీలింగ్ కోసం అనమాట. ఆ సెట్టింగ్ కూడా చాలా బాగుంది. ఇది అచ్చం కళ్యాణం జరిగే వేదిక. ఇది పొద్దుపూట ఒక కాంతితో బాగుంది. రాత్రి అయ్యేసరికి విద్యుత్ దీపాల అలంకరణలతో కానీ, ఆ లైట్ల సందడిలో కానీ, ఆ జనసందోహంలో కానీ చాలా బాగుంది. ఈ గ్యాలరీలు అనేవి దాదాపు 30 గ్యాలరీలు ఉన్నాయండి. డ్వాక్రా మహిళలందరినీ కూడా పిలిచారు. తర్వాత ఇదిగోండి సాంస్కృతిక కార్యక్రమాలు అయితే జరిగినాయి. ఈ తర్వాత ఈ ఫుడ్ ప్యాకెట్స్ మేమైతే ఇలా సేవ చేసుకున్నాం అనమాట. ఇందులో దద్దోజనం, పులిహోర, స్వీటు, వాటర్ బాటిలు, నంచుకోవడానికి పచ్చడి అన్నీ మనకి ఏ లోటు లేకుండా స్వీటు హాట్ అన్నీ ఇచ్చారండి. ఇక్కడ ఈ లోటు లేకుండా తర్వాత అయితే ఎండాకాలం ఇబ్బంది పడకుండా ఎక్కడికక్కడ వాటర్ బాటిల్స్, మజ్జిగ ప్యాకెట్లు అవి కూడా ఇచ్చారు. ఫ్రూటీలు ఏదైనా లోటు లేకుండా వచ్చిన భక్తులు ఇబ్బంది పడకుండా చేశారండి. ఇదిగోండి వీళ్ళు ప్రియా సిస్టర్స్ అనమాట. ప్రోగ్రాం మొదలయ్యే ముందు, కళ్యాణం మొదలయ్యే ముందు చేసిన ఏర్పాట్లు అనమాట ఈ సాంస్కృతిక కార్యక్రమాలు. చంద్రబాబు నాయుడు గారితో వచ్చారండి, భార్యా సమేతంగా వచ్చారు. ఆయన్నైతే చాలా పంతులు గారు వాళ్ళు వేద ఆశీర్వాదంతో అయితే తీసుకుని వచ్చారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మన సీఎం గారు కదండి, ఆయన అయితే పట్టు వస్త్రాలు సమర్పించారు అమ్మవారికి అయ్యవారికి. ఆ తర్వాత కళ్యాణ వేదిక మీదకైతే వస్తున్నారనమాట. ఆ పట్టు వస్త్రాలు అయితే తీసుకుని అక్కడి నుంచి భార్యా సమేతంగా చుట్టాలు, మాజీ గవర్నర్ గారు కూడా అంటండి, ఆయన కూడా వచ్చారు. ఇది వచ్చేసరికి కొంచెం చీకటి అయితే పడిందండి. ఇక్కడి నుంచి అయితే లైట్లతో పాటు ఇదిగోండి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు చూడండి స్వామికి. చాలా బాగా చేశారండి. ఆయన కూడా చాలాసేపు కూర్చున్నారు, మొత్తం అయ్యేదాకా భక్తి శ్రద్ధలతో అయితే కూర్చున్నారు. ఆయనకి ఎన్ని పనులు ఉంటాయండి, అయినా సరే దేవుడి భక్తి ముందు అవన్నీ తక్కువే అనుకుంటారు కదా ఎవరైనా సరే, అందుకని చెప్పి ఆయన ముందైతే కూర్చున్నారు. కళ్యాణం మొదలు పెట్టేసరికి కొద్ది కొద్దిగా మనకి అన్ని కార్యక్రమాలు ఏ సాంప్రదాయం ప్రకారం అయితే చేస్తున్నారో మాకైతే తెలియదు, కానీ మేమైతే జీలకర్ర బెల్లం ఎందుకు పెట్టలేదా అని చాలాసేపు అయితే తర్జన భర్జన పడ్డాము. అది ఎందుకు అనేది రీజన్ అయితే నాకు తెలియలేదు. అక్కడ ఎవరిని అడిగే ఆస్కారం కూడా లేదు. కాకపోతే మాంగళ్య ధారణం అయ్యే వరకే మేము ఉన్నాము. ఇదిగోండి హారతి ఇస్తున్నారు. ఇది మొత్తం హారతి మొత్తం ప్రాంగణం మొత్తం అందరికీ చూపించారనమాట భక్తులందరికీ. ఆ తర్వాత స్వామివారికి కంకణాలు కట్టారు. కంకణాలు కట్టాక తాళిబొట్టుకు కూడా పూజ చేసేసి అవన్నీ మళ్ళీ అక్షంతలు అందరి చేత ఆశీర్వాదం తీసుకొని తర్వాత చాలాసేపు అయితే తర్వాత గోవిందనామాలతో భజన అయితే కాసేపు చేయించారండి. పంతులు గారు చాలా ఉత్సాహంతో అందరం అయితే చేశాము. తర్వాత సంకల్పం చెప్పించారండి అందరూ కూడా. ఇదిగోండి స్వామివారి అభయహస్తం అనమాట. కళ్యాణం కోసం వచ్చిన భక్తులందరూ కూడా గోవిందనామ స్మరణతో ఆ ప్రాంగణం అంతా అయితే మారుమ్రోగిపోయింది. జనాలు చూశారండి, చాలా బాగా మంది వచ్చారు. చుట్టుపక్కల నుంచి ఊళ్ళ నుంచి కూడా చాలామంది వచ్చారు. ఇంకా ఆటో ఫెసిలిటీస్ అయ్యి ఈ ఊరు కొంచెం తక్కువండి, లేకపోతే ఇంకా బాగా వచ్చేవాళ్ళు. ఇప్పుడిప్పుడే కొంచెం డెవలప్ అవుతుంది మన ఈ చంద్రబాబు నాయుడు గారి పుణ్యమా అంటూ. ఇంకా డెవలప్ అయితే కనుక ఫెసిలిటీస్ వస్తాయి. ఊరు కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ పంట పొలాల్లో కట్టిన గుడి అనమాట. ఈయన ఎందుకు టీటీడీ తరఫునే ఆయన వెంకటేశ్వర స్వామి ఆజ్ఞ అవనివ్వండి ఏదవనివ్వండి కానీ ఈ ప్రాంగణంలో అయితే చేశారు. చాలా బాగా చేశారండి. ఎక్కడా ఏది లోపం లేకుండా ఆ కళ్ళు, రెండు కళ్ళు చాలలేదన్నమాట మనం చూసే కొద్దీ. ఎంతసేపు కూర్చున్నా కూడా, ఆయన్ని ఎంతసేపు చూసినా కూడా తనివి తీరదు అన్నట్టు ఉంది. సాయంత్రం అయ్యేసరికి ఇంకా 8 అవుతుంది అని అనే టైంకి ముహూర్తం ఏమన్నా ఉందేమో తెలియదు, కానీ మరి ఎందుకు చేయలేదు ఏంటి అనేది మాకు తెలియలేదు. కానీ మాంగళ్యధారణ ఒకటే చేశారు, కంకణాలు అయితే కట్టించారు అమ్మవారి చేత అయ్యవారికి, అయ్యవారి చేత అమ్మవారికి అన్నట్టు అదైతే మనందరికీ చూపించారు. ఆయనతో పాటు కొంతమంది విఐపీలు అయితే వచ్చారండి సీఎం గారి తరఫున. మరి ఎవరు అనేది మనకి తెలియదు. మెయిన్ వచ్చింది మాత్రం సుశీల్ కుమార్ షిండేనో సంథింగ్, రిటైర్డ్ గవర్నర్, మాజీ గవర్నర్ అని మాత్రం చెప్పారు. ఆయన పేరు అనేది నాకు కరెక్ట్గా ఐడియా లేదు. పంతులు గారు కూడా టీటీడీ నుంచి వచ్చిన వాళ్ళేనండి వీళ్ళందరూ కూడా. ఆ పద్ధతి ప్రకారమే లడ్డూ ప్రసాదం కూడా అందజేశారు. ప్రసాదాలతో పాటు అన్నప్రసాదంతో పాటు లడ్డూ ప్రసాదం ఇచ్చారు. మనం చేతికి కంకణానికి కట్టుకోవడానికి కూడా గోవిందనామాల పుస్తకం ఒకటి, కంకణాలు ఒకటి అవన్నీ అయితే ఇచ్చారనమాట. ఈ ప్యాకింగ్ కానీ, ఇవన్నీ అరేంజ్మెంట్స్ కానీ, సేవకులు కానీ, టీటీడీ సిబ్బంది కానీ మినిమం 5-6 రోజుల ముందు నుంచి ప్లాన్ చేసుకుంటే కానీ అవ్వదండి. అంత భారీ లెవెల్లో చేశారనమాట. ఇది బాగా చేశారు. ఇది స్టేడియం మొత్తం అనమాట. ఇదిగోండి భార్యా సమేతంగా అయితే చంద్రబాబు నాయుడు గారు అక్కడైతే ఉన్నారు. ఇదిగోండి భక్తులందరూ నుంచుని కరతాళ ధ్వనులతో, గోవిందనామ స్మరణతో, భజనతో అయితే చేశారు. ఇదిగోండి చంద్రుడు నిండుగా కనిపిస్తున్నాడు చూడండి. ఈ చంద్రుడికి ఆ మధ్యలో నుంచి స్వామివారు కనిపిస్తున్నారు చూడండి. ఇక్కడైతే కుంభహారతి అని ఇచ్చారు. హారతి మొత్తం స్వామికి చాలా బాగా ఇచ్చారనమాట. ఇదిగోండి కుంభహారతి ఇస్తున్నారు చూడండి. గరుత్మంతుడి వాహనం మీద స్వామివారు ఉన్నట్టుగా కనిపిస్తున్నారు. స్వామివారు, అమ్మవారు, అయ్యవారు. ఆ పూలు కానీ అది కానీ అసలు అచ్చం తిరుపతిలో చూసినట్టే ఉందండి. మనం అక్కడ ఇక్కడ అనుకుంటాం కానీ ఏ గుళ్ళో చూసినా ఇప్పుడు ఎక్కడా తక్కువ చేయట్లేదండి. మనకి భక్తితో వెళ్ళడం అనేదే ముఖ్యం అన్నట్టు చాలా బాగా చేస్తున్నారు ఏ గుళ్ళో చూసినా. మా మంగళగిరి పానకాల నరసింహస్వామి గుడి కానీ, కింద లక్ష్మీ నరసింహస్వామి కానీ అసలు చాలా బాగా చేస్తున్నారండి. రథసప్తానికి కానీ ఏ ఉత్సవాలకైనా కానీ ఎక్కడ ఏ లోటుపాట్లు లేకుండా మనం ఎక్కడెక్కడికో పరిగెత్తే బదులు మన దగ్గర ఉన్న స్వామిని సేవ చేసుకుంటే చాలు అన్నట్టుగా ఉందన్నమాట. ఏ గుడైనా ఏ దేవుడైనా మనకి భక్తి అనేది ప్రధానం. ఇదిగోండి నైట్ వ్యూ వచ్చేసింది అప్పటికే. ఇవి లైట్లు చాలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ సీఎం గారిని రిసీవ్ చేసుకునే వీడియో ఒకటి వచ్చింది. ఇక్కడ మళ్ళీ ఆయన్ని స్టేజ్ మీదకి ఎలా తీసుకొస్తున్నారు, కాదండి సారీ సీఎం గారు, సారీ సీఎంఏనండి.
సీఎం గారే వస్తున్నారండి. ఇదిగోండి ఈయన క్యాప్ పెట్టుకున్న ఆయన అనమాట, మాజీ గవర్నర్ అని చెప్తున్నాను కదండి, ఆయన అనమాట. ఆయన సింగులు. ఇదిగోండి ఆయన అయితే చాలాసేపు అలా కూర్చున్నారు. మేము కూడా అక్కడ గ్యాలరీలోకి సేవకులను ఎవరిని అలో చేయలేదులేండి, సెక్యూరిటీ చాలా టైట్గా ఉంటుంది కదా, అందుకని పోలీసుల సిబ్బంది, ఎస్పీ సెక్యూరిటీ వరకే చాలా ఉంది. ఆ తర్వాత కుంకుమ పూజ చేసి స్వామివారికి పూజ చేసినప్పుడు కుంకుమ అది ప్రసాదాలు కూడా అందరికైతే అందజేసామని చెప్పాం కదా. ఆ కవర్లో అయితే కుంకుమ కూడా ఉంది. ఇక్కడ ఈ 5 గోపురాలు ఏంటంటే శంకు, చక్రం, అమ్మవారు, అయ్యవారు, పద్మావతి అమ్మవారు, అలివేలు మంగమ్మవారు అనమాట. మొత్తం 5. పద్మావతి అమ్మవారు, అలివేలు మంగమ్మ, శంకు, చక్రం ఇవన్నీ అనమాట. ఇట్లాగా చాలాసేపు అయితే మేము అక్కడ కూర్చున్నాము. మాకు ఈ ఒక్క రోజు ముందే ఇక్కడ కళ్యాణం చూసుకున్నాం కదండి. ముందు రోజు అయితే మాకు మంగళగిరిలో రథోత్సవం జరిగింది. అక్కడికి మా ఊరి ఎమ్మెల్యే అయిన లోకేష్ గారు కూడా వచ్చారు. కొడుకు అక్కడ, తండ్రి ఇక్కడ అయితే హాజరయ్యి మా గుంటూరు జిల్లా వాళ్ళ గెలిచిన జిల్లా అయితే ఏ లోటు లేకుండా దైవ కార్యక్రమాలు అయితే బాగా చేస్తున్నారనమాట. అక్కడికి లోకేష్ గారు సతీ సమేతంగా హాజరయ్యారు, ఇక్కడికి చంద్రబాబు నాయుడు గారు సతీ సమేతంగా హాజరయ్యారు. ఏదైనా పూజ అనేది, కళ్యాణం అనేది సతీ సమేతంగా వస్తేనే దానికి నిండుతనం అనేది వస్తుంది. సతీ సమేతంగా పట్టు వస్త్రాలు సమర్పించడం అంటే మనకు కోట్లు కోట్లు ఉన్నా కూడా దక్కని అదృష్టం అండి. సీఎం గారు అవడం అయ్యేసరికి ఆ అదృష్టం దక్కింది. ఇదిగోండి పంతులు గారు మాంగళ్యం అందరికీ చూపిస్తున్నారు, చూసి ఆశీర్వాదం అయితే తీసుకోండి. చాలా బాగా చేశారండి. ఆయన ఒక పంతులు గారు, కొంచెం ఈయన సీనియర్ పంతులు గారు అనుకుంటా, ఈయనకు ఇంకో పంతులు గారు అయితే అందజేశారు. ఇదిగోండి అమ్మవారికి మాంగళ్య ధారణ అయితే చేస్తున్నారు చూడండి, బాగా చేశారు. లైవ్లో చూపించారండి. ఎక్కడికక్కడ ప్రొజెక్టర్లు అవి కూడా చాలా బాగా ఉన్నాయి. మేమైతే అక్కడ తీసుకోవడం వల్ల ఇంకా లైవ్లో చూసేసరికి ఇంకా హ్యాపీ అయితే ఫీల్ అయ్యాము. ఇక్కడ ఇంకో మాంగళ్య ధారణ చూపిస్తున్నారు చూడండి. ఇదిగోండి ఇద్దరివి అనమాట, అమ్మవార్లు అలివేలు మంగమ్మవి, పద్మావతి అమ్మవారివి. అక్కడి నుంచి మాంగళ్యధారణ అయ్యాక మేమైతే బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చేసరికి ఇది బయట డెకరేషన్ అండి. చాలా బాగా ట్రాఫిక్ జామ్ అయితే అయ్యింది. ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల వారు అయితే వచ్చారు కదా. ఇక్కడ కొంచెం మంది వీళ్ళైతే వచ్చారండి, కోలాటాలు వాళ్ళు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఫాలో మీ ఫర్.